ఏం తమ్ముడు మీ ఆగుతూ ఆగుతా ఉంది
బాగానే ఉంది నాది.
వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్విరెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు శ్రీమధు గారు యనమల కుదురు పెనమలూరు మండలం కృష్ణా జిల్లా వారి జత రావాలి.
కాదు, ఆ కుర్రోడు లేచిందా కూడా ఆగమైంది, ఆ ఒక్క సెకండ్ కూడా ఆగవాయింది.
ఎంత రెండు సార్లు చెప్పా నేను,
లేచిందా ఆ కుర్రోడు కానీ తెలుసా, లేచిందా కూడా ఆగమైంది.
నువ్వు ఉన్నావుగా.
అదే కొంచెం ముట్టి కింద పెడతా అంటే లేచిందా ఆగవే
ఒక లైన్ వేసుకుంటే ఎవరికి ఇబ్బంది లేకుండా ఉంటుందిగా. పద్దాకలు తిరుగుతూ ఉంటావు నువ్వు, పద్దాకలు తిరుగుతుంటివి.
కాదు, ఐదు సెకండ్లు ఆగపోతుంటే లటకుని వచ్చి కూర్చుంది. అట్ట ఎన్నిసార్లు జరిగింది నాకు లైవ్ దగ్గర తెలుసా.
ఎట్టా ఎట్టా
వచ్చాడు సార్లు జరిగినాయి. మేము మూసుకొని ఇటు ఇటు తిరుగుతా ఉన్నాం తెలుసా?
ఏంది
ఈ ఇయే ఇయే ట్రాజడీలు.
దేనికి? మేము మఠంపల్లి ఐదుగురిని తీసుకున్నాము ప్రశాంతం కూర్చొని, ముందలకి వెనక్కి జరగకుండా. బబ్లు మొత్తం ఎన్ని జతలు? మొత్తం పద్దెనిమిది జతలు అనుకుంటా అండి, పద్దెనిమిది పంతొమ్మిది ఉన్నాయి.
రాజు గారు జ్ఞాపకండి. చేబ్రోలు ఎంపీటీసీ ఇర్ఫాన్ గారిని తక్కువ గారు ఇందాక వెళ్ళొచ్చారు సార్. సాంబశివరావు గారిని, మురళీ గారిని ఈ జత యజమానులకు ధూళిపాళ వీరచౌదరి మెమోరియల్ మెమెంటోతో పాటు శాల్వాతో ఎడ్ల జత యజమాని సత్కరించవలసిందిగా కోరుతా ఉన్నాం. గుంటూరు జిల్లా మాజీ తెలుగు అధ్యక్షులు మురళీ గారు వీరిని వెళ్ళి ఈ జత యజమాని సత్కరించవలసిందిగా కోరుతా ఉన్నాం.
బాబు అందరూ కూడా సహకరించి ప్రాంగణంలో ఇతరులు ఎవరు కూడా ఉండకూడదు. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీ మధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదో జత వారు రెడీగా ఉండాలి. వారాహి బ్రదర్స్
బొబ్బులు ఏం సంగతి?
మూడు వందల అడుగుల దూరాన్ని యాభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఐదవ స్థానంలో కొనసా రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
హాయ్ అండి అజయ్ గారు.
పదవ జత వారు రెడీగా ఉండాలి.
బ్రో బ్రో కొంచెం వెనక్కి రావా.
గండి పార్వతమ్మ తల్లి ఆశీస్సులతో చిన్నబసవయ్య మెమోరియల్ వారాహి బ్రదర్స్ శౌర్య గారు, సంధ్య గారు, సూర్య గారు, భట్టిప్రోలు, భట్టిప్రోలు మండలం, బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఇరవై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు ముందంజలో ఉన్నవి.
పదకొండు తిప్పిని నూట పది.
వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు, అనంతనేని శ్రీ కావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు వారి జత ప్రదర్శనిస్తున్నాయి. తొమ్మిదవ జతగా కుకట్ల చిన్నబసవయ్య మెమోరియల్ వారాహి బ్రదర్స్ శౌర్య గారు, సూర్య గారు, భట్టిప్రోలు, భట్టిప్రోలు మండలం, బాపట్ల జిల్లా పదో జత వారు రావాలి.
వెంకట మణికంఠ స్వామి. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నలభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు, రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు యనమల కుదురు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదో జత వారు రావాలి, పదో జత వారు రావాలండి. పదకొండో జత వారు రెడీగా ఉండాలి. గాదే సుందరమ్మ బాలిరెడ్డి మెమోరియల్ ఆషేర్ రెడ్డి గారు, సుమన్వి రెడ్డి గారు, మఠంపల్లి, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. బ్రదర్ జోసెఫ్ తంబి ఆశీస్సులతో ఏఎన్బి బుల్స్ పోపూరి ఆదినారాయణ గారు మీ జత రెడీగా ఉండాలి. పదో జత వారు బయలుదేరి రావాలి. పదకొండవ జత వారు మీరు రెడీగా ఉండాలి. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు, అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు యనమల కుదురు. ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల యాభై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్ల ముందంజలో ఉన్నది. వజ్రాల తేజస్ రెడ్డి గారు సంతమాగులూరు, అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు యనమల కుదురు వారి జత ప్రదర్శనిస్తున్నాయి. అమ్మా సోదరిమణులు అందరూ కూడా వచ్చి చైర్స్ ఉన్నాయి, కూర్చోండి అమ్మా. మీరు ఆ గ్యాలరీకి అక్కడ నుంచోవాల్సిన అవసరం లేదు. ఆ స్టేజీ ముందు చైర్స్ ఉన్నాయి, వచ్చి కూర్చోవాలి. అదేవిధంగా గ్యాలరీకి ఎదురుగా ఎవరు నుంచోకూడదు, అట్లా వెనక వారికి ఇబ్బంది కనిపించదు. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు, అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు యనమల కుదురు పెనమలూరు మండలం కృష్ణా జిల్లా వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పదో జత వారు బయలుదేరి రావాలండి, త్వరగా తీసుకురావాలి మీ జతని. పదో జత వారు రావాలి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు యనమల కుదురు, వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని ఎనిమిది నిమిషముల ఇరవై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నది. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు బాపట్ల జిల్లా, అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీ మధు గారు యనమల కుదురు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక చిన్న మెమోరియల్ వారాహి బ్రదర్ శౌర్య గారు, సూర్య గారు భట్టిప్రోలు భట్టిప్రోలు మండలం బాపట్ల జిల్లా వారి జత రావాలి, త్వరగా రావాలండి.
ఇది పెట్టి వెళ్తుంది బాగా. ఇది పెట్టు కాంపిటీషన్ కాదు. టైటిల్ కూడా అదే పెట్టు, వజ్రాల తేజస్విరెడ్డి.
వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు బాపట్ల జిల్లా, అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీ మధు గారు యనమల కుదురు పెనమలూరు మండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల నలభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి, ఐదు నిమిషములు ఉన్నది.
శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా, అనంతనేని శ్రీకావ్య గారు శ్రీమధు గారు యనమల కుదురు పెనమలూరు మండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు, అనంతనేని శ్రీకావ్య గారు శ్రీమధు గారు యనమల కుదురు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదో జత వారు రావాలి, పదకొండవ జత వారు రెడీగా ఉండాలి. మూడు నిమిషముల ఉన్నది, మూడు నిమిషముల ఉన్నది. అనంతనేని శ్రీకావ్య గారు శ్రీమధు గారు యనమల కుదురు పెనమలూరు మండలం కృష్ణా జిల్లా, వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు గిత్తలను టచ్ చేయకూడదు. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ఇరవై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్ల ముందంజలో ఉన్నవి. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా. రెండు నిమిషముల ఉన్నది, రెండు నిమిషముల ఉన్నది. అటు చివరకు వెళ్ళి మరల తిరిగి నూట పదకొండు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరల తిరిగి నూట పదకొండు అడుగుల దూరాన్ని లాగాలి. అటు చివరకు వెళ్ళి మరల తిరిగి నూట పదకొండు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు, అనంతనేని శ్రీకావ్య గారు శ్రీమధు గారు యనమల కుదురు పెనమలూరు మండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పదకొండో రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల నలభై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఒక్క నిమిషము ఉన్నది. ఈ రౌండ్లో నూట పదకొండు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. వజ్రాల తేజస్విరెడ్డి గారు సంతమాగులూరు, సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు యనమల కుదురు, పెనమలూరు మండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కర్రతో కొట్టకూడదు, పడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు. ముప్పై సెకండ్లు ఉన్నది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. అనంతనేని శ్రీ కావ్య గారు, శ్రీ మధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం కృష్ణా జిల్లా. సమయము పూర్తయినది.
దయచేసి ప్రేక్షక మహాశయులకు, రైతు సోదరులకు విజ్ఞప్తి, ఎవరు కూడా ఫెన్సింగ్ మీద పడవద్దండి. దయచేసి గ్యాలరీలో కూర్చోవలసిందిగా కోరుతా ఉన్నాం. ప్లీజ్ అర్థం చేసుకోండి, వెనక వాళ్ళకి ఇబ్బంది అవుతుంది మీరు నుంచోవటం వల్ల. దయచేసి అందరూ కూడా ఫెన్సింగ్ లో వదిలేసి గ్యాలరీలో కూర్చోవలసిందిగా కోరుతా ఉన్నాం. ఈ రోజు సర్దుకోండి. రేపు అందరికీ కూడా కింద టార్పాలిన్ పట్టాలు కానివ్వండి, మ్యాట్లు వేసి మీ అందరికీ కూడా మంచి సౌకర్యం ఏర్పాటు చేస్తాం. రెండు పక్కల గ్యాలరీ ఫుల్ అయింది, దయచేసి సర్దుకొని కూర్చోండి. ఆ నుంచొని వాళ్ళు ఎవరు కూడా నుంచోవద్దండి, దయచేసి గ్యాలరీలో కూర్చోండి. సెక్యూరిటీ వారు, సెక్యూరిటీ అందరినీ గ్యాలరీలో కూర్చోబెట్టండి. ఫెన్సింగ్ మీద ఎవరో పడొద్దండి, అర్థం చేసుకోండి. కోర్టు ఆవరణలో ఉన్న ఇతరులు ఎవరైనా వద్దు, లోపల వచ్చి వేదిక మీద కూర్చోవలసిందిగా కోరుతా ఉన్నాం. కోర్టు కమిటీ తప్ప లోపల ఎవరు ఉండొద్దండి. అందరూ కూడా బయటకు వచ్చి వేదిక మీద కూర్చోవలసిందిగా కోరుతా ఉన్నాం.
శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్విరెడ్డి గారు సంతమాగులూరు, సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం కృష్ణా జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల ఐదు వందల అరవై అడుగుల తొమ్మిది అంగుళములు. మూడు వేల ఐదు వందల అరవై అడుగుల తొమ్మిది అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.